హాయ్ అండి, హలో నమస్తే, welcome to Shivasatya's kitchen. ఈరోజు కాలీఫ్లవర్ కాడలతో పచ్చడి చేసి చూపించబోతున్నానండి. చాలా బాగుంటుంది. దానికోసం కాలీఫ్లవర్ కాడల్ని ఈ మాత్రంగా తీసుకుంటున్నాను. లేత కాడలండి ఇవి. లేత కాడలు అయితేనే బాగుంటాయి, ముద్రవైతే బాగోవు. సో లేత కాడల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని చక్కగా వాటర్లో శుభ్రంగా కడిగేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ మాత్రం ఇంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఇలా అయితే త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. పచ్చడి కోసం స్టవ్ వెలిగించుకుని ఒక దలసరి మూకుడును పెట్టుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ల oil వేసుకోవాలి. oil కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా మెంతులు వేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ మాత్రంగా మెంతులు ఎక్కువ వేస్తే చేదైపోతుంది, సో కొంచెం చాలు. అలాగే 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 4 ఎండుమిరపకాయలను కూడా వేసుకుంటున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాలన్నమాట. వీటన్నిటిని ఎర్రగా వేయించేసుకోవాలండి. ఇవి సిమ్లో పెట్టే వేయించుకోండి, హైలో పెడితే మాడిపోతుంది, మాడిపోతే టేస్ట్ అస్సలు బాగోదు. సో ఇవి ఎర్రగా వేగిపోయిన తర్వాత పక్కకు తీసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో ఈ కాలీఫ్లవర్ కాడలు ముక్కల్ని కూడా వేసేసుకోవాలండి. ఒకసారి వేసి కలిపేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, ఉప్పు వేసి ఒకసారి బాగా కలిపేసుకొని వీటిని మగ్గించుకోవాలి. మూత పెట్టేసుకుని ఒక 10 నుంచి 15 నిమిషాలు పడుతుంది, ఎందుకంటే కొంచెం గట్టిగా ఉంటాయి కదా, సో మగ్గుతుంది. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ మగ్గించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా అయ్యింది. ఇప్పుడు ఇందులోకి నేను ఒక 3 మీడియం సైజ్ టమాటాలని తీసుకుంటున్నాను. నాటు టమాటాలేనండి ఇవి. సో టమాటాలు ముక్కలు కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. వీటిని ఇలాగే ముక్కలు మెత్తబడే వరకు మగ్గించుకోవాలన్నమాట. ఒకసారి కలిపేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకుని మళ్ళీ మగ్గించుకోవాలి. చూస్తున్నారు కదా, మగ్గిపోయాయి చక్కగా టమాటా అవి కూడా. ఇప్పుడైతే ఒక గుప్పెడు కొత్తిమీరని కాడలతో సహా తరుక్కొని శుభ్రంగా క్లీన్ చేసేసుకొని వేస్తున్నాను. కొత్తిమీర కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుని 2-3 నిమిషాలు అలాగే వేగనివ్వండి. ఇప్పుడైతే రుచికి సరిపడా salt వేసేసుకోవాలి. ఇందాక కొద్దిగా వేసాను కదా, ఇప్పుడు రుచికి సరిపడా మొత్తంగా వేసేసాను. అలాగే ఒక అర నిమ్మ చెక్కంతా చింతపండును కూడా వేస్తున్నానండి. వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టుకుని ఒక 4 నిమిషాలు 5 నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇది మనం వేయించి పక్కన పెట్టుకున్న పోపుని మిక్సీ జార్లో వేసుకుని ఫస్ట్ దీన్ని గ్రైండ్ చేసేసుకోవాలి. ఒకసారి చక్కగా ఒకసారి గ్రైండ్ చేసేసుకుంటే ముందు ఎండుమిర్చి అది కూడా చక్కగా నలిగిపోతాయి. చూస్తున్నారు కదా, ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం మగ్గించుకున్న కాలీఫ్లవర్ కాడలు, టమాటా ఈ ముద్దను కూడా వేసేసుకోవాలి. వీటిని ఇది వేసేసి చక్కగా కొంచెం చల్లారిన తర్వాత ఇలాగా గ్రైండ్ చేసేసుకోండి. మరి మెత్తగా అవసరం లేదు, కొంచెం చిన్న మాత్రం బరకగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడికి పోపు పెట్టేసుకోవడమేనండి. చాలా చాలా tasty గా ఉంటుంది. అన్నంలోకి, వేడివేడి అన్నంలోకి ఈ పచ్చడి కలుపుకొని తింటే. ఇప్పుడు దీనికి పోపు పెట్టేద్దాం.
పోపు కోసం నేను ఒక 1.5 టేబుల్ స్పూన్ oil తీసుకున్నానండి. అది కొంచెం వేడెక్కిన తర్వాత శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర హాఫ్ స్పూన్ చొప్పున వేసుకున్నాను. అలాగే ఒక ఎండుమిరపకాయ తుంచుకుని వేసుకున్నాను. పోపు కొద్దిగా వేగిపోయిన తర్వాత మనం ఒక పావు టీ స్పూన్ ఇంగువ యాడ్ చేసుకోవాలి. ఇంగువ కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకోవాలండి. కరివేపాకు తర్వాత నేను కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసిన ఎండుకారాన్ని వేస్తున్నాను. ఇది వేసి కలిపేసుకుని దీన్ని పచ్చడికి యాడ్ చేసేసుకోవడమే. చాలా tasty గా ఉండే కాలీఫ్లవర్ కాడల పచ్చడి చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. Thank you.